దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం నిలక్కల్ చర్చ్లో ఉన్నాం. మరి చాలా దూరం ప్రయాణం చేసాం. ఒకవైపు వర్షం, ఒకవైపు సమయం చూస్తే
6 గంటలు కావచ్చు.
ఇలాంటి సమయంలో రిస్క్ అనే చెప్పాలి. అయినప్పటికీ కూడా ఇక్కడికి రావాలి అనే ఉద్దేశంతో రావటం జరిగింది. అపోస్తుడైనటువంటి తోమా గారు భారతదేశంలో పరిచర్య చేసినటువంటి ప్రాంతాల్లో ఇది కూడా ఒక ప్రాంతంగా చెప్పబడుతుంది. దీన్నే నిలక్కల్ చర్చ్ అని అంటారు. అయితే ఇది కొండ మీద ప్రాంతం. ఇక్కడ మరి చెప్పబడే విషయం ఏంటంటే, ఇక్కడికి రావటానికి తోమా గారు ఎక్కడ ప్రయాణం చేసినా సముద్ర నీటి ప్రయాణం ద్వారానే చేసేవారు. అయితే ఇక్కడికి పంప అనేటువంటి ఒక నది కనుక ఆ నది ద్వారా ఇక్కడికి వచ్చారని, ఈ ప్రాంతంలో కూడా మరి అనేక మంది గిరిజనుల మధ్య పరిచర్య చేశారని చెప్తూ ఉన్నారు. ఏదేమైనా దేవుని కృపను బట్టి వారు అందరికీ పరిచర్య అందించాలని అనే ఉద్దేశంతో పరిచర్య చేశారు. అందులో భాగంగా ఈ ప్రాంతం వచ్చారు. నేను ముందు నుంచి చెప్తున్నాను, ఇక్కడ చర్చ్ కట్టారనో సంఘం కట్టారనో నేను చెప్పను, కానీ వారు పరిచర్య చేసిన ప్రాంతాల్లో ఇది కూడా ఒక ప్రాంతం అని చెప్పబడుతుంది. అందుకు నేను సంతోషిస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడికి రావటానికి నేను చాలా కష్టపడ్డాను. ఈ అడ్రస్ కనుక్కోవటం చాలా కష్టమైంది. చాలామంది నన్ను ఈ టైంలో వెళ్ళొద్దని పోలీసులే కానీ నేను అడ్రస్ అడిగిన వారు అందరూ కూడా చెప్పారు, ఈ టైంలో వెళ్ళటం అంత క్షేమం కాదు అని. కానీ 2000 సంవత్సరాల క్రితం ఇంకెలా ఉంటుందో చెప్పండి. మరి అలాంటి పరిస్థితుల్లో మనం అనేక పాఠాలు నేర్చుకోవాలి కదా. అయినప్పటికీ ఇక్కడ ఉన్న కట్టడం ఏంటో, ఆ విశేషాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పైకి వెళ్దాం.
ప్రియులారా, ఈరోజు కేరళ రాష్ట్రంలో నీలక్కల్ సెయింట్ థామస్ గారు నిర్మించిన 6వ చర్చ్ ఉండేటువంటి ప్రాంతమైనటువంటి నీలక్కల్ చర్చ్ని మనం దర్శించడానికి వెళ్ళాం. మీరు చూస్తున్నారు ఈ ప్రాంతాన్ని. మీరు ఎవరైనా కనుక్కోండి, ఈ ప్రాంతానికి వెళ్ళటం అంటే సాధారణంగా చాలా భయపడేటువంటి ప్రాంతం. పట్టపగలు వెళ్ళాలన్నా కూడా తగు జాగ్రత్తలతో వెళ్ళాలని, ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా వన్యప్రాణులు సంచరిస్తాయి. ముఖ్యంగా ఏనుగులు సంచరించేటటువంటి ప్రాంతం. అలాంటి ప్రాంతానికి వెళ్ళటానికి సమయం సరిపోక అక్కడికి వెళ్ళేసరికి సాయంత్రం అయింది. అయినప్పటికీ కూడా మీరు చూస్తున్నారు ఎంత భయంకరమైన పరిస్థితిలో అక్కడికి చేరుకునేసరికి సాయంత్రం అయింది. మరలా అంత దూరం వెళ్ళటం సాధ్యం కాదు, ఇంత దూరం వచ్చాం కదా, ఎంత కష్టమైనా ఆ చర్చిని చూడాలనేటువంటి ఆసక్తితో అవసరమైతే ప్రాణాలకు తెగించే వెళ్ళామని చెప్పాలి. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రయాణం అంతా మేము తిరిగి వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు కాదు, వెళ్ళేటప్పుడు కాస్తంత వెలుతురుగానే ఉంది, కానీ వచ్చేటప్పుడు పరిస్థితులు ఎలాగున్నాయనేటువంటిది మీకు చూపిస్తున్నాం. ఏదేమైనా దేవుని కృపను బట్టి ఆ ప్రాంతాన్ని చూసాం, ఆ ప్రాంతాన్ని మీకు తెలియపరచాలని ఇష్టపడుతున్నాం. అలాగే అక్కడ వన్యప్రాణులు ఎక్కువ ఉంటాయి కనుక ఎవరైనా వెళ్ళేటప్పుడు కేవలం పగలు మాత్రమే వెళ్ళండి. ఆ కొండ మీద చాలా దూరం ప్రయాణం చేయవలసి ఉంటుంది.
సరే ప్రియులారా, ఇక మనం వెళ్ళేటప్పుడు తీసినటువంటి వీడియో, ఇక్కడి నుంచి మేము వెళ్ళేటప్పుడు జరిగినటువంటి ప్రయాణం ఇది. ఇది నీలక్కల్ ప్రాంతంలో సెయింట్ థామస్ గారు 6వ చర్చి పరిచర్య చేసినటువంటి ప్రాంతానికి మనం వెళుతూ ఉన్నాం. ఇది చాయల్ ఫారెస్ట్, చాయల్ అటవీ ప్రాంతంలో ఉంది. ఇది కేవలం అటవీ ప్రాంతమే కాకుండా చాలా కొండ ప్రాంతం కూడా, చాలా ఎత్తైనటువంటి ప్రాంతం. ఒకసారి మనం ప్రయాణం ప్రారంభించిన తర్వాత ఘాటీలు దాటుకుంటూ చాలా దూరం ప్రయాణం చేస్తూ వెళ్ళాలి. ఇక కొంత దూరం వెళ్ళాక మనుషుల నివాసాలు అయితే మనకు కనిపించవు, కానీ ఇక్కడి నుంచి కొంత దూరం వెళ్ళిన తర్వాత మనకి తోటలు కనిపిస్తూ ఉంటాయి. మనం వెళ్ళేటటువంటి ప్రాంతాన్ని తోమా గారు క్రీస్తు శకం 54వ సంవత్సరంలో దర్శించారని, అక్కడ ఆదివాసులకు సువార్తను ప్రకటించారని, అలాగే 1100 మందికి బాప్తీసం ఇచ్చారని చెప్తూ ఉంటారు. ఈ విషయాలన్నీ కూడా యాక్ట్స్ ఆఫ్ సెయింట్ థామస్ అనేటువంటి పుస్తకంలో మనకు దొరుకుతుంది. అది బైబిల్ గ్రంథంలో చేర్చబడలేదు, కానీ దాంట్లో కొన్ని విషయాలను చారిత్రకంగా వీటిని తీసుకుని ఈ స్థలాలను నిర్ధారించి మనకు చెబుతూ ఉంటారు. మాటను తోమా గారికి ఉపయోగించేవారు. చారిత్రకంగా ఆ ఆధారాలు మరి కేరళ రాష్ట్రంలో దొరికాయి. ఆ విషయాలన్నిటినీ చారిత్రక ఆధారాల గురించి మరొక వీడియోలో నేను మీకు తెలియపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కానీ ఒక విషయం ఏమిటంటే 2000 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటనలు గనక వాటిని ఖచ్చితమైనటువంటి స్థలాలను సరిపోల్చడం కొద్దిగా కష్టం అవ్వచ్చేమో, కానీ వాస్తవానికి ఒకటి నేను నమ్మేది ఏమిటయ్యా అంటే తోమా గారు భారతదేశానికి వచ్చారనేటువంటిది నేను నమ్ముతున్నాను. ఆయన ఇక్కడ పరిచర్య చేశారనేటువంటిది కూడా ఖచ్చితంగా మనం నమ్మగలుగుతున్నాం. అందును బట్టి మరి దేవునికి మహిమ చెల్లి ఈ ప్రయాణంలో ముందుకు వెళ్ళి ఆ పరిచర్య చేసినటువంటి ప్రాంతాలను మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రాజు అయినటువంటి గోండోఫరస్, తోమా గారు భారతదేశానికి వచ్చినప్పుడు ఆయన కలిసినటువంటి రాజు గోండోఫరస్. ఈ గోండోఫరస్ ఎక్కడున్నారు అనేటువంటి విషయంలోనే కొంత చారిత్రకంగా అస్పష్టత ఉన్నది కనుక కొంతమంది ఈ విషయం నిర్ధారించలేకపోతూ ఉంటారు. రైట్, మీరు ఇక్కడ చూస్తున్నారు పంపా నది. ఈ పంపా నది కాలువను మీరు చూస్తూ ఉన్నారు కదా. తోమా గారు పరిచర్య చేసేటప్పుడు ప్రత్యేకత ఏమిటంటే వారు పరిచర్య చేసినటువంటి సహవాసాలు ఆ ప్రాంతాలన్నీ కూడా నీటి పరివాహ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రాంతాలుగా ఉంటాయి. ఎందుకంటే ఆ రోజుల్లో ప్రయాణ సాధనం ఏదైనా ఉందన్నట్లయితే ఆయన పడవ మీద, చిన్న పడవ మీద ప్రయాణం చేస్తూ, ముఖ్యంగా మనం మొదటి సంఘాన్ని కూడా త్వరలో చూడబోతున్నాం, కొడంగలూరు. ఈ కొడంగలూరు నుంచి ఇక్కడికి సముద్రం నుంచి ఈ పాయలోనికి ఆయన మరి చక్కగా పడవలో వచ్చి ఈ ప్రాంతాన్ని పరిచర్య చేసే విధంగా మనం చూస్తాం. ఆయన నిర్మించిన సంఘాలుగా చెప్పబడుతున్న ప్రతి ప్రాంతం కూడా పడవ ప్రయాణానికి అనుకూలంగా ఉండే రీతిగా ఉంటుంది. ఆ విధంగా ఆయన ప్రయాణాలు సాగినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే అపోస్తుడైనటువంటి తోమా గారు గూర్చినటువంటి ఎవిడెన్సెస్ నేను ఎక్కువ చెప్పను, కానీ ఆయన గూర్చినటువంటి మరి కేరళ భూభాగంలో దొరికినటువంటి త్రవ్వకాల్లో, చారిత్రక ఆధారాల్లో ఆయన గురించి తెలిసినటువంటి పాలూరు సన్యాసి అనేటువంటి ఒక మాటను ఉపయోగించేటువంటి చేవ్రాతలు దొరికినాయి. అందులో ఆయనను గూర్చినటువంటి సమాచారం చారిత్రకంగా నిర్ధారించడం జరిగింది. ఒకవేళ మనం చూసేటువంటి ప్రదేశాలు ఎగ్జాక్ట్గా అవునా కాదా అవి తర్వాత విషయం, కానీ ఆయన రావటం అనేది వాస్తవికత, ఆయన రావటం అనేది జరిగింది. అందును బట్టి మనం ఎంతగానో సంతోషిస్తున్నాం. ఎందుకంటే మన దేశాన్ని మన ప్రభు ప్రేమించారని చెప్పుకోవటానికి ఎంతో ఆనందంగా ఉంది. సరే, ఇక్కడి నుంచి మీరు చూస్తూ ఉన్నట్లయితే మనకి అనేక తోటలు కనిపిస్తూ ఉంటాయి. రబ్బర్ తోటలు కనిపిస్తూ ఉంటాయి, అలాగే పైనాపిల్ తోటలు కనిపిస్తూ ఉంటాయి, కాఫీ టీ తోటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ కొండవాలు ప్రాంతాల్లో పెరిగేటువంటి తోటలు, అనేక తోటలు మనం చూసుకుంటూ ముందుకు వెళుతూ మీకు ఈ ప్రాంతాన్ని చూపించడానికి ఏదో కొద్దిగా చూపిస్తున్నాను, కానీ ఈ కొండ ప్రాంతం దిగువ నుంచి మనం వెళ్ళేటటువంటి ప్రాంతానికి వెళ్ళాలి అంటే కొన్ని గంటల ప్రయాణమే పడుతుంది. మనం ఏదో మీకు కొన్ని నిమిషాల్లో చూపించడానికి చేసే ప్రయత్నం చేస్తున్నాను అంతవరకే. సరే, ఇక్కడ వాతావరణం చూస్తే మబ్బుగా ఉంది. ఎందుకంటే కొండ ప్రాంతం కనుక ఖచ్చితంగా ఆ మబ్బులన్నీ ఆ దారికి అడ్డుగా వచ్చినట్టుగాను, అలాగే చినుకులు పడుతూ తేమగానే ఉంది. సమయం చూస్తే చాలా ఆలస్యం అయిపోయింది. అప్పటికి మేము వెళ్ళేసరికి 5 దాటిపో వస్తుంది. ఆ పరిస్థితి చూస్తే చీకటి పడేలా ఉందనేటువంటి భయంతో ముందుకు వెళుతున్నాం. ఎవరినైనా అడ్రస్ అడిగినా, సమాచారం అడిగినా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళొద్దనే చెప్తున్నారు. మనం చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చాం. ఆ చెక్ పోస్ట్ దగ్గర కొంత భయపడ్డాం. ఎందుకనంటే వారు చూస్తే ఖచ్చితంగా మమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వరు అనేటువంటి ఉద్దేశంతో ఆ చెక్ పోస్ట్ దగ్గర వారికి కనిపించకుండా వెళ్ళేటటువంటి ప్రయత్నమే చేసాం. ఎందుకనంటే ఆ సమయంలో వెళ్ళటం అనేది ప్రమాదకరమైన విషయం కనుక అక్కడి నుంచి దేవుని కృపను బట్టి ముందుకు ధైర్యంగా సాగిపోయాం. మీకు కనిపిస్తున్నటువంటి చెక్ పోస్ట్ అక్కడ ఎవరో లేరు ఆ సమయానికి, లేకపోతే ఖచ్చితంగా మమ్మల్ని ఆపేవారే. ఏదేమైనా.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం నిలక్కల్ చర్చ్లో ఉన్నాం. మరి చాలా దూరం ప్రయాణం చేసాం. ఒకవైపు వర్షం, ఒకవైపు సమయం చూసి వస్తుంది. ఇలాంటి సమయంలో రిస్క్ అనే చెప్పాలి. అయినప్పటికీ కూడా ఇక్కడికి రావాలి అనే ఉద్దేశంతో రావటం జరిగింది. అపోస్తుడైనటువంటి తోమా గారు భారతదేశంలో పరిచర్య చేసినటువంటి ప్రాంతాల్లో ఇది కూడా ఒక ప్రాంతంగా చెప్పబడుతుంది. దీన్నే నిలక్కల్ చర్చ్ అని అంటారు. అయితే ఇది కొండ మీద ప్రాంతం. మీకు ఇక్కడికి కొన్ని కిలోమీటర్ల దూరంలోనే శబరిమల అనేటువంటి ఒక క్షేత్రాన్ని ఉంటుంది. అయితే ఇక్కడ మరి చెప్పబడే విషయం ఏంటంటే, ఇక్కడికి రావటానికి తోమా గారు ఎక్కడ ప్రయాణం చేసినా సముద్ర నీటి ప్రయాణం ద్వారానే చేసేవారు. అయితే ఇక్కడికి పంప అనేటువంటి ఒక ఆ నది ద్వారా ఇక్కడికి వచ్చారని, ఈ ప్రాంతంలో కూడా మరి అనేక మంది గిరిజనుల మధ్య పరిచర్య చేశారని చెప్తూ ఉన్నారు. ఏదేమైనా దేవుని కృపను బట్టి వారు అందరికీ అనే ఉద్దేశంతో పరిచర్య చేశారు. అందులో భాగంగా ఈ ప్రాంతం వచ్చారు. నేను ముందు నుంచి చెప్తున్నాను, ఇక్కడ చర్చ్ కట్టారనో సంఘం కట్టారనో నేను చెప్పను, కానీ వారు పరిచర్య చేసిన ప్రాంతాల్లో ఇది కూడా ఒక ప్రాంతం అని చెప్పబడుతుంది. అందుకు నేను సంతోషిస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడికి రావటానికి నేను చాలా కష్టపడ్డాను. ఈ అడ్రస్ కనుక్కోవటం చాలా కష్టమైంది. చాలామంది నన్ను ఈ టైంలో వెళ్ళొద్దని పోలీసులే కానీ నేను అడ్రస్ అడిగిన వారు అందరూ కూడా చెప్పారు, ఈ టైంలో వెళ్ళటం అంత క్షేమం కాదు అని. కానీ 2000 సంవత్సరాల క్రితం ఇంకెలా ఉంటుందో చెప్పండి. మరి అలాంటి పరిస్థితుల్లో మనం అనేక పాఠాలు నేర్చుకోవాలి కదా. అయినప్పటికీ ఇక్కడ ఉన్న కట్టడం ఏంటో, ఆ విశేషాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పైకి వెళ్దాం.
ఆ రోజుల్లో తోమా గారు ఏ ప్రాంతానికి వెళ్ళినా వారు ఆ ప్రాంతంలో పరిచర్య చేసేవారు.
వీడియో ఆన్లో ఉంచే.
వారు ఇప్పుడు అనుకున్నట్టుగా చర్చిలు కట్టడం అనేది ఏమి ఉండదు. ఆ రోజుల్లో బిల్డింగ్స్ కట్టడం అనేది ఏం కాదు, కానీ ఆయా ప్రాంతాల్లో పరిచర్య చేసేవారు అని తెలియపరుస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఈ నిర్మాణాలన్నీ మనం చూసినప్పుడు రోమన్ క్యాథలిక్ వారు ఈ ప్రాంతాలను ఇలాగ అభివృద్ధి పరిచారు. ఇప్పుడు మనం వెళుతున్నటువంటి సిలువ ఆకృతి సాధారణంగా చారిత్రకంగా తోమా గారు ఆ రోజుల్లో ఎక్కడికి వెళ్ళినా పరిచర్య చేయటానికి.
సో రైట్, మనం ఇక్కడ ముందుగా ఉండేటువంటి సిలువ ఇక్కడ ఉంది. ఈ సిలువ దగ్గరికి వచ్చాం. మనం ముందు నుంచి చూస్తున్నాం కదా, తోమా గారు ఆ సిలువ ఆకృతి అంటే వారు నిర్మించిన సిలువ ఆకృతి ప్రత్యేకమైన శైలిని కలిగి ఉంటుందని ఆ శైలి మనం ఇక్కడ చూస్తున్నాం. ఇంకా చర్చికి వెళ్ళాలంటే పైకి వెళ్ళాలి.
మనం ఎంట్రన్స్ లో ఈ ప్రారంభంలో ఇక్కడ సిలువ చూసాం. ఇక్కడి నుంచి మనం చర్చికి వెళ్ళాలంటే ఆ పైకి వెళ్ళాలి. ఆ పైకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చాలా ఎత్తు మీద ఉంది. మరి ఆ రోజుల్లో ఎలా వచ్చారో మనకు తెలియదు, కానీ ఇప్పుడు నా వరకు నేను రావటానికైతే చాలా కష్టపడవలసి వచ్చింది వాహనం మీద రావటానికి. అయినప్పటికీ అక్కడ ఉండేటువంటి కట్టడం, అక్కడ విషయాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైట్, మనం పైన ఉన్నటువంటి చర్చి నిర్మాణ ప్రాంతాలకు మనం వచ్చాం. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆధునిక కట్టడాలే. ఇవేమి 2000 సంవత్సరాల క్రితం నిర్మించినవి కానీ తోమా గారి చేత నిర్మించిన కట్టడాలు అయితే ఖచ్చితంగా కాదు. అయితే ఇక్కడ నిర్మించిన చర్చ్కు ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటయ్యా అన్నట్లయితే ఇది ఎక్యుమికనికల్ చర్చ్ అని అంటారు. ఈ మాటకు అర్థం ఏమిటంటే, మీరు ఇక్కడ రాతి పలక మీద చూస్తారనమాట. అక్కడ అన్ని సంఘాల వారు, అంటే ఇది ఏ ఒక్క సంఘానికో లూథరనో బాప్టిస్టో మరొకటని చెప్పలేం, కానీ అక్కడ అన్ని సంఘాలు అంటే కేరళ రాష్ట్రంలో ప్రాచుర్యం పొందినటువంటి అన్ని సంఘాల వారు కలిసి ఆరాధించేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చర్చిగా దీన్ని చెప్తారు. మరి తలుపులు మన కొరకు తెరిచే ఉన్నాయి, మనం లోనికి వెళదాం. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చక్కని ఏర్పాట్లు అయితే మనం చూస్తూ ఉన్నాం. మరి చక్కగా ఆరాధించుకోవటానికి ఏర్పాటు చేయబడినటువంటి ప్రదేశాలను మనం చూస్తూ
టైం చూపించు. సో మేము ఇక్కడికి రావటం అనేది ఎంత ఆలస్యం మీరు చూడండి. సాయంత్రం సుమారు 6:40 అవుతుంది. ఈ టయానికి రావటం అంటే మామూలుగా పగలు రావటానికే భయపడతారు, కానీ సుమారు సాయంత్రం 6:40కి ఇక్కడికి రావటం అంటే ప్రమాదకరమైన పరిస్థితుల్లో వచ్చాం. ఖచ్చితంగా రావాలని వచ్చాం. దేవుని కృప.
మీరు చూస్తున్నటువంటి చర్చ్ బిల్డింగ్ దగ్గర ఉండేటువంటి ఈ పెద్ద బిల్డింగ్ని మనం చూసినట్లయితే అక్కడికి వచ్చేటువంటి ఫాదర్స్ ఎవరైనా సరే అక్కడ ఉండటం కోసం, అంటే వాళ్ళకి గెస్ట్ హౌస్గా ఉండటానికి ఆ నిర్మాణాన్ని అయితే ఏర్పాటు చేశారు. మీరు ఇక్కడ చూస్తే ఈ నిర్మాణం గోడ పక్కకు దాటితే ఇంకంతా అరణ్యమే, అడవే కనిపిస్తుంది, ఇంక మరేమీ మనకు కనిపించదు. ఇక్కడ ఎక్కువగా ఏనుగులు సంచరిస్తాయి. ఇప్పటికీ కూడా మనకు అక్కడ చూపించే వాళ్ళు మనకు చూపిస్తూ ఉంటారు. అక్కడ ఏనుగు విసర్జించినటువంటి పేడ ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఏనుగులు ఇప్పటికీ కూడా తిరిగేటటువంటి ప్రదేశం. మరి అలాంటి పరిస్థితులు ఈ రోజుకు మనం భయపడుతున్నామంటే అలాంటి ప్రదేశాల్లో ఎప్పుడో మరి అక్కడికి వెళ్ళి తోమా గారు ఆ ప్రాంతాల్లో ఆదిమవాసుల మధ్య మరి పరిచర్య జరిగించారంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నారని మనం విశ్వసించాలి. ఎందుకనంటే దేవుని
రైట్, ఇప్పుడు మనం సెయింట్ థామస్ నీలక్కల్ చర్చ్ అనేటువంటి ఈ చర్చ్ దగ్గర ఉన్నాం. అపోస్తుడైనటువంటి తోమా గారు పరిచర్య చేసిన ప్రాంతాలు లేక కట్టిన సంఘాలు అని అంటూ ఉంటారు. ఇక్కడ నేను వచ్చి చూసినప్పుడు ఇక్కడెక్కడ కూడా సమాచారం అయితే ఎక్కడ కూడా రాయబడలేదు. లోపల మరి మలయాళంలో రాయబడినటువంటి ఒక సమాచారం ఉంది. ఒక సహోదరుని అడిగి తెలుసుకున్నాను. ఆ సమాచారం ఏంటంటే, ఇది వెలియవీడు అనేటువంటి ఒక ఇంటి పేరు. సాధారణంగా కొన్ని కుటుంబాలని ఇంటి పేరుతో పిలుస్తారు కదా. వెలివీడు అనేటువంటి ఒక వ్యక్తిని ఇక్కడ ఇంతకు ముందు నివసించేటువంటి క్రమంలో అనేక మంది ఇతర కుటుంబీకులు కావచ్చు, ఇతర జాతుల వారు కావచ్చు, వారి మీద దాడి చేసినప్పుడు ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చి తలదాచుకుని ఇక్కడే మరి కాపాడమని ప్రార్థన చేసినప్పుడు అతని మీద దాడి చేసే వారు అందరి దగ్గర నుంచి కూడా అతడు విడిపింపబడతాడు, రక్షింపబడతాడు. ఆ తర్వాత వెలివేటు కుటుంబీకులు అందరూ కలిపి ఈ ప్రాంతంలో జ్ఞాపకార్థంగా ఈ చర్చిని కట్టారు అనేది ఇక్కడ వాస్తవంగా అక్కడ బలిపీఠం దగ్గర రాయబడినటువంటి సమాచారం.